జూబిలీ జూబిలీ 2025 వసంతాన క్రీస్తు జనన జూబిలీ.
మీ యొక్క రాకడ ద్వారా భూలోకమంతా కూడా ఆనందాన్ని, శాంతిని దయచేసిన క్రీస్తునాథుడా, మీ యొక్క రాకడతో ఇదిగో ఈ జూబిలీ సంవత్సరంలో మేమందరం కూడా కొనియాడుతూ ఉండగా, జూబిలీ సంవత్సరంలో ఇదిగో మల్కాపురం నుంచి చేసినటువంటి మా గురువులను, విశ్వాసులను, మరియదళ సభ్యులందరినీ కూడా దీవించండి. ఎంతో విశ్వాసముతో, ఓర్పుతో మీ నామములో వారు చేస్తున్నటువంటి యొక్క తీర్థయాత్ర దీవించండి ప్రభు. వారి యొక్క ప్రయాణాలను, అదేవిధంగా వారు వెళ్తున్నటువంటి ఆ ప్రాంతాలను వారికి అంతా కూడా క్షేమాన్ని దయచేయండి. ఏ కోరికలతో మరియు తల్లి ఈ పుణ్యక్షేత్రాలలో అడుగుపెట్టి ఉన్నారు, మీ యొక్క కుటుంబాలను, వారి యొక్క విచారణను సమృద్ధిగా దీవించండి. భూలోకంలో మీరు స్థాపించినటువంటి ఆ ప్రేమ, శాంతి, సమాధానాలను వీరి యొక్క కుటుంబాల్లోనూ వీరి యొక్క వ్యక్తిగత జీవితంలో నిండుగా ప్రసాదించమని వేడుకొనుచున్నాం. కృపగల సర్వేశ్వరుడు, నిరీక్షణ యాత్రగా పరలోక వాసులుగా మమ్మందరినీ కూడా మీ నామంలో ముందుకు నడిపించుకోమని, వీరి యొక్క బలహీన సమయంలో బలాన్ని, ఓదార్పు పడుతున్న సమయంలో వీరికి మీరు తోడుగా ఉండమని మా ప్రభు యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ప్రభు మీతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్ర ఆత్మదేవుడు మీ అందరినీ మీ ఉద్దేశాలను ప్రభు ఆశీర్వదించుగాక. చాలా మంచిదమ్మా.
జూబిలీ జూబిలీ నిరీక్షణ యాత్రికుల ఆశలు ఫలించే జూబిలీ.